ప్రభుత్వం డబ్బులు తీసుకెళ్ళి వీళ్ళకి ఇస్తామంటున్నారు.
హ్మ్.
ఇది వాళ్ళకి నచ్చదు.
హ్మ్.
మరి ఇద్దరికి పూర్తి పరస్పర భిన్నమైనటువంటి వాతావరణం కదా, ఎలా సాధ్యమవుతుంది ఇది భావసారూప్యత?
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలంటే అవసరార్థపు పొత్తు అంతే తప్పించి ప్రేమపూర్వక పొత్తు కాదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ప్రేమపూర్వక పొత్తు అవుతుందంటే గతంలో 2014లో ఉన్నది ప్రేమపూర్వక పొత్తు. ఎందుకని 10 సంవత్సరాల అధికారానికి దూరమైనటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్కి మన పని ఏమైపోయింది, రాష్ట్ర విభజన, రెండు కళ్ళ సిద్ధాంతం, రచ్చ, వాటి మధ్యన ఇంకా మన పని అయిపోయింది అని భయపడుతున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ పొత్తుని ఆహ్వానించారు తెలుగుదేశం వాళ్ళు కూడా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంత గొడవ లేదు. మీరు చూడండి, 2014లో ఇంత రచ్చలేదు, మ్యాక్సిమం ప్రశాంతంగా సాగిపోయింది.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
2-3 చోట్ల రెబల్స్ని అది కూడా కావాలనే చంద్రబాబు గారు ఎంకరేజ్ చేసి మరీ ఏవించారు, ఫ్యూచర్లో మళ్ళీ తెలుగుదేశం చేతిలో ఉండటం కోసం అని చెప్పి.
హ్మ్. అదే. హ్మ్.
కానీ ఇంత రచ్చలేదు.
హ్మ్.
ఈ ట్రిప్ ఏంటయ్యా అంటే సోషల్ మీడియా యుగం పెరగటం, comment to comment, comment to attacking, ఈ నేచర్లోకి వచ్చేటప్పటికి ఖచ్చితంగా అసలు పొసగాల్సిన చోట నాయకులు పొసుగుదాం అనుకున్నా మధ్యలో వీళ్ళు జడగొట్టేసుకుంటున్నారు కార్యకర్తలు.
హ్మ్. అవును. హ్మ్.
మరి వీళ్ళకి కలవనప్పుడు ఓటర్ ఎట్ట కలుస్తాడు?
అవును. ఇందులో బీజేపీ వైఫల్యం ఎంతవరకు చూడొచ్చు?
అది సమస్య.
రాష్ట్ర నాయకులు కింద స్థాయిలో జరుగుతున్న గొడవలను పట్టించుకోవట్లేదా? లేదంటే తెలిసే సైలెంట్‌గా ఉంటున్నారా? తెలియట్లేదా వాళ్ళకి?
మీకు ఇది ఎట్లాగ చెప్పాలంటే మీరు జెమినీలో చూశారు, ఇక్కడ లోకల్గా ఒక ఆలోచన.